అంటే బెంగాలీల దేశం అది బంగ్లాదేశ్. కానీ అది ముస్లింల అరాచకం వల్ల మెల్లమెల్లగా వస్తున్నాం. బంగ్లాదేశ్లో, కాశ్మీర్లో, నేడు కూడా పశ్చిమ బెంగాల్లో ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎన్నో హత్యలు జరుగుతున్నాయి. ఈ దేశం ఒక్కటే హిందువుల దేశం ఉంది. ఇది ఒకవేళ ఈ హిందూ దేశం కూడా మనం వదులుకుంటే, ఐక్యత లేకపోతే, ఈ అకృత్యాలు, ఈ దౌర్జన్యాల నుండి మనం అందరం కలిసికట్టుగా పోరాడకపోతే, వీళ్ళని అదుపులో పెట్టకపోతే, ఈ టెర్రరిస్టులని అదుపులో ఉంచకపోతే మనకు కూడా బంగ్లాదేశ్ పరిస్థితి రావచ్చు. కేవలం ఒకే ఒక్క హిందూ దేశం భారతదేశం మిగిలి ఉంది. ఇది లేకపోతే తల దాచుకోవడానికి వేరే దేశం లేదు మనకు. ఇప్పుడు ఆ బంగ్లాదేశ్ వాళ్ళు ఇబ్బంది పడితే మన దేశానికి వస్తున్నారు, కానీ మన దేశానికి ఇబ్బంది వస్తే మనం ఏ దేశానికి వెళ్ళలేరు. దయచేసి ఆలోచించాలి. ఈ పార్టీలను పక్కన పెట్టాలి. పార్టీలకు అతీతంగా అందరూ ఐక్యతగా పోరాడాలి. ఐక్యంగా ఉన్నప్పుడే ఈ హిందూ దేశమైన భారతదేశాన్ని మనం కాపాడుకోగలం. లేకపోతే ఆ బంగ్లాదేశ్లో వచ్చిన ఇబ్బందే ఈ భారతదేశంలో కూడా వస్తుంది. కేవలము హిందువులే ప్రపంచ శాంతిని కోరుకుంటారు, సర్వే భవంతు సుఖినా అంటాము. కానీ నేడు బంగ్లాదేశ్ అంటే బెంగాలీల దేశం అది బంగ్లాదేశ్. కానీ అది ముస్లింల అరాచకం వల్ల మెల్లమెల్లగా అది ఊచకోతలు, అదే విధంగా మగవాళ్ళను చంపేయడం, ఆడవాళ్ళను అఘాయిత్యాలు చేయడం, స్త్రీ ఆలయము, గోమాత, ఇవి మూడు మెయిన్ హిందూ ధర్మానికి. కానీ వీటిని మెల్లమెల్లగా ఖండించడము చేసి అధిక సంఖ్యను పెంచుకొని కేవలం ఇప్పుడు ఒక కోటి మంది, మొత్తం బెంగాలీల దేశమైన బంగ్లాదేశ్ ఇప్పుడు ఒక కోటి మంది మాత్రమే మిగిలి ఉన్నారు. వాళ్ళని కూడా గత పది పదిహేను రోజుల నుండి కొన్ని వేల వేల మందిని చంపేస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితి ఏ దేశానికి రావద్దు. అదే విధంగా ఈ దేశంలో కూడా, భారతదేశం కూడా, ఇందులో కూడా మనం చూస్తున్నాం, బంగ్లాదేశ్ లో వచ్చిన ఇబ్బందే ఈ భారతదేశంలో కూడా వస్తుంది. దయచేసి ఆలోచించి.
జై జై శ్రీరామ్.